Jammu Kashmir మళ్ళీ రక్తసిక్తమైంది. ఉగ్రవాదులు రెచ్చిపోయారు. ఈ ఉగ్రదాడిలో ఇరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇరవై ఏడు మంది. ఇంకా ప్రాణ నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. చాలామంది ఇంకా గాయాలతో ఉన్నారు. ఈ అనంతనాగ్ జిల్లాలో మినీ స్విట్జర్లాండ్గా పిలుచుకునే పహల్గాం ప్రాంతంలో ఉన్నటువంటి బైసరన్ అనే ఒక ప్రాంతాన్ని మినీ స్విట్జర్లాండ్ అంటారు. ఇక్కడికి దాదాపు ఒక కోటిన్నర మంది ప్రతి సంవత్సరం అయితే పర్యాటకులు వస్తుంటారు. గత దశాబ్ద కాలమే రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పదిహేను నుంచి ఈ ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు చూసుకున్నట్లయితే పదిహేను కోట్ల ముప్పై లక్షల మంది పర్యాటకులు వచ్చారు. అంతకుముందు ఎక్కువగా ఉగ్రదాడులు జరగడం, ఆ ప్రాంతం సురక్షితం కాకపోవడం వల్ల చాలా తక్కువగా పర్యాటకులు వచ్చేవాళ్ళు. ఇప్పుడైతే పర్యాటకులు పెరిగారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ముస్కరలు ఈ పర్యాటకుల్ని చుట్టుముట్టారు. దాదాపు నలభై మంది ముస్కరులు చుట్టుముట్టి విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో అనేక మంది మరణించారు. ఇప్పటికైతే ఇరవై ఏడు మంది పర్యాటకులు చనిపోయారు. మీరు చూసుకోండి, అంటే ఇంతకు ముందు జరిగినటువంటి విషయాలు చూసుకున్నట్లయితే అనేక ఉగ్రదాడులు జరిగేవి. మళ్ళీ ఎప్పుడైతే ఈ ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం అక్కడ ఏర్పాటు అయ్యిందో మళ్ళీ ఉగ్రదాడులు పెరగడం మొదలైంది. మనం చూసుకున్నట్లయితే ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత కేవలం నెల వ్యవధిలోనే మూడు సార్లు ఉగ్రదాడులు జరిగాయి. అంటే నేనేమి ఒమర్ అబ్దుల్లా ఉగ్రవాదులు పిలుస్తున్నాడని నేను చెప్పడం లేదు, కాకపోతే వాళ్ళకి ధైర్యం వచ్చింది. గత పది సంవత్సరాలుగా అక్కడ ఎన్నికలు లేవు. బీజేపీ వచ్చిన తర్వాత ఎన్నికలు పెట్టలేదు, దాన్ని కేంద్రపాలిత ప్రాంతం చేశారు. ఇప్పటికీ కూడా భద్రతా బలగాలు ఆధ్వర్యంలోనే ఉంటుంది. కానీ ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు అవ్వడం వల్ల అక్కడ పీటీపీ పార్టీ అధికారంలోకి రావడం, ఒమర్ అబ్దుల్లా అక్కడ ముఖ్యమంత్రి అవ్వడం, మళ్ళీ ఈ వేర్పాటువాదులు రెచ్చిపోయారు. పర్యాటకం బాగా అభివృద్ధి చెందుతుందని ఈ పర్యాటకాన్ని ఎలాగైనా సరే ఆపాలి, ప్రజల్లో భయాందోళనలు బయలుదేరాలని మళ్ళీ ఈ ముస్కరులు ఈ విధంగా కాల్పులు జరిపారు. ఒక్కటి మాత్రం వాస్తవం, ఎవరు సహాయం చేయకుండా ఇంత పెద్ద దాడి అయితే జరగదు. ఎందుకంటే భద్రతా దళాలని దాటుకొని అంతమంది రావడం కుదరదు. ఈ లోకల్లో ఉన్నటువంటి వారే వారికి సహాయం చేయడం వల్ల ఇంతమంది వచ్చారు. అయితే ఈ కాల్పులు జరిపినప్పుడు అక్కడ ఉన్నటువంటి మరికొంతమంది లోకల్స్ ముస్లిమ్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఈ యొక్క క్షతగాత్రులను కూడా రక్షించారు. అప్పటికప్పుడే గుర్రాలతో రావడం, వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. ఎందుకంటే అక్కడికి ఎటువంటి వాహనాలు వెళ్ళడానికి లేదు, కేవలం గుర్రాల ద్వారా మాత్రమే వెళ్ళాలి ఆ పర్యాటక ప్రాంతంలోకి. మినీ స్విట్జర్లాండ్ అంటారు దీన్ని. అయితే అక్కడికి ఈ ముస్కరులకి, ఈ ఉగ్రవాదులకి ఏ విధంగా అయితే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ముస్లింలు సహాయం చేశారో అదేవిధంగా క్షతగాత్రులకు కూడా కొంతమంది ముస్లింలు అయితే సహాయం చేశారు. వాస్తవం మాట్లాడుకోవాలి. కానీ ఈ ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో మీరే చూడండి. ఇది అతిపెద్ద దాడి. మొన్న జరిగినటువంటి దాడులన్నీ కూడా చాలా చిన్నవి, నలుగురు ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. పైగా ఆ మధ్య డాక్టర్ కూడా ఒక అతను చనిపోయాడు, తెలిసిందో లేదో, ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత. అలా ఐదుగురు ఆరుగురు చనిపోయారు. పర్యాటకుల మీద ఇంత పెద్దగా దాడి చేయడం ఇదే పెద్దది. మీరు రెండు వేల ఎనిమిదిలో చూసుకున్నట్లయితే ముంబై ఉగ్రదాడిలో నూట అరవై ఏడు మంది చనిపోవడం జరిగింది. అప్పుడు పది మంది ఉగ్రవాదులు వచ్చి అక్కడ విచక్షణారహితంగా కాల్చి చంపారు. అదేవిధంగా ఇక్కడ కూడా కొన్ని వందల మందిని చంపేద్దామనే ఉద్దేశంతో పర్యాటకుల్ని చుట్టుముట్టి మరీ కాల్చి చంపారు. అయితే అక్కడ ఆ సౌండ్లు రావడంతో వెంటనే భద్రతా బలగాలు అప్రమత్తమై అక్కడికి వచ్చి క్షతగాత్రుల్ని మరి కొంతమందిని హెలికాప్టర్లో కూడా ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నామో మీరే అర్థం చేసుకోండి. ఇంత ప్రాక్టికల్గా ఇంత నష్టం జరుగుతున్నా కూడా మనం ఇంకా అర్థం చేసుకోకపోతే ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నాం మనం. ఇంకా మరి ఏం చేయలేం. ఒక్క కేవలం ఒక ఓటు హక్కు అనే దాన్ని మాత్రమే మనం ఆయుధంగా మలుచుకోవాలి. ఇవన్నీ ప్రాక్టికల్గా కనిపిస్తున్నా కూడా మనం ఇంకా ఆ నిమ్మకి నీరెత్తినట్లుగా ఉంటే ఏం చేస్తాం?